హాయ్ గైస్, మీరు ఆన్లైన్ క్లాస్కి zoom మీటింగ్ కానీ Google meet కానీ క్లౌడ్ క్లౌడ్ మీటింగ్ ఏదైనా సరే మీరు ఆన్లైన్ క్లాస్కి అటెండ్ కాకుండా ఉంటే, ఎప్పుడైనా ఒకసారి అర్జెంట్ అయితే పర్లేదు, అటెండ్ కాకుండా ఉంటే ఏం జరుగుద్ది అంటే, మీరు ఆన్లైన్ క్లాస్కి అటెండ్ కాకుండా ఉండి ఉండాలనే ఒక ఆలోచన మీకు వచ్చింది అంటే ఈ రోజుల్లో ఈ రోజుల్లో మీరు సక్సెస్ అవ్వటం ఇంచుమించుగా కష్టమే, ఇంచుమించుగా కష్టమే. ఇంకా కొంతమంది ఆన్లైన్ క్లాస్ నాకు ఖాళీ ఉండదండి, నాకు టైం ఉండదండి అంటారు. ఖాళీ టైము లేనప్పుడు అసలు ఈ బిజినెస్ ఎవరు స్టార్ట్ చేయమన్నారు? ఖాళీ కానీ సమయం కానీ లేదు, నాకు తీరుబడి లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటే ఆన్లైన్ క్లాస్కి మీరు ఎలా సక్సెస్ అవుతారు? బాబు స్కూల్కి వెళ్ళకుండా కాలేజీకి వెళ్ళకుండా ఇంటికాడ కూర్చుంటే ఎలా ఎలా పాస్ అవుతాడు అని మన క్వశ్చన్ వస్తుందో, మీరు ఆన్లైన్ క్లాస్కి వెళ్ళకపోతే అంతేనండి. అంటే మీరు ఒక బిజినెస్ కాన్సెప్ట్ని టేకప్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వకపోతే మీరు రాను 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 కూడా మీరు డీమోటివేట్ అయిపోతారు. రాను రాను కూడా మీకు ఛార్జింగ్ నిలబడదు, ఛార్జింగ్ అయిపోతుంది. ఈవెన్ మన మొబైల్ కూడా ఛార్జింగ్ కొంత కొంత టైం తర్వాత అయిపోతుంది, మళ్ళీ దాన్ని రీఛార్జ్ చేయాలి. మీరు డైలీ రీఛార్జ్ చేయడం కోసం హండ్రెడ్ పర్సెంట్ మీరు క్లాస్కి వెళ్ళాలి. ప్రజెంటేషన్ అవ్వచ్చు, ట్రైనింగ్ అవ్వచ్చు, మోటివేషన్ అవ్వచ్చు, ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, అప్డేట్స్ అవ్వచ్చు, ఏదైనా సరే వెళ్ళి మీరు అదొక వ్యసనంగా ఉండాలి. అంటే అది నెగిటివ్ వర్డ్ ఎందుకు వాడానంటే అది వ్యసనం అయిపోవాలి. మొబైల్ ఫోన్ చాలామందికి వ్యసనమే, కానీ మొబైల్ ఫోన్లో ఏ టాపిక్ వ్యసనం, ఏ మ్యాటర్ వ్యసనం, ఏదైతే మనకి ఎంటర్టైన్మెంట్, మన యొక్క మానసిక ఆనందాన్ని కలగజేస్తాయో, ఏ అయితే కొన్ని కొన్ని యాప్స్ ఉన్నాయి అవి మీకు ఒక హ్యాపీగా అనిపిస్తుందో, రీల్స్ వగేరా వగేరా, అలా మనకి ఎంటర్టైన్మెంట్ జోన్లోకి మనకి వ్యసనం అయిపోయి ఉంటారు, చాలామంది కనెక్ట్ అయి ఉంటారు. మొబైల్ యూసేజ్ చాలా పెరిగిపోయినాయి, అందరికీ మెల్లగా కూడా ఈ యొక్క నెక్ బెండింగ్లు అయిపోతున్నాయి ఇండియాలో. Not only India, ఇంచుమించుగా అంతే, బట్ మనం ఇంకా ఎక్కువ అనమాట. అయితే సరే, టాపిక్ అలా వదిలేస్తే ఈ మొబైల్ ఫోన్లో మీరు వాడేది కానీ మీరు చేసేది కానీ ఈవెన్ ఏదైనా సరే, మీరు మాట్లాడేది ఏదైనా సరే దీంట్లో ఉన్నప్పుడు ఉపయోగించుకునే మొబైల్ ఫోన్ ఇట్లా ఉపయోగించుకునే తీరు ఎలా ఉండాలంటే, మీరు సక్సెస్ఫుల్ వైపు ముందుకెళ్ళాలి అంటే ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ఆన్లైన్ క్లాస్ అటెండ్ అవ్వాలి. ఏది ఏమైనా అటెండ్ అవ్వాలి, ఒకటి రెండు మిస్ అయినా పర్లేదు, ఏది ఏమైనా మీరు అటెండ్ అవ్వాలి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, ఏది ఏమైనా మీరు అటెండ్ అవుతా ఉంటే మీ టీం వాళ్ళు కూడా మెల్లమెల్లగా అటెండ్ అవ్వటం మీరు నేర్పించాలి, చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
పదే పదే చెప్పాలి, వాళ్ళకి అలవాటు చేసుకునేంత వరకు చెప్పాలి. ఆన్లైన్లో అటెండ్ అవ్వటం, ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వటం, ఏ క్లాస్ అయినా సరే, కంపెనీ మీటింగ్, లీడర్స్ మీటింగ్ ఏదైనా సరే మీకు ఇన్విటేషన్ ఉందంటే అటెండ్ అయ్యి తీరటమే. ఈ రెండు మీరు ఎప్పుడైతే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తారో, రెండింటి విషయంలో ఎప్పుడైతే మీరు కాన్ఫిడెన్స్గా ఉన్నారో, రెగ్యులారిటీ మెయింటైన్ చేస్తున్నారో, you have to change yourself. ఎట్టి పరిస్థితుల్లో మీరు చేంజ్ అవుతారు, ఎట్టి పరిస్థితుల్లో మీరు మారుతారు, ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క యాక్టివిటీ డెవలప్ అవుతుంది, మీ ఆలోచన విధానం మారుతుంది. ఇది ఒక సైకలాజికల్గా జరిగే పరిణామం అండి. మీకు అది చెప్పటం మీకు అంతకుమించి కుదరదు. మీరు రెగ్యులర్గా ఏదైతే అటెండ్ అవుతూ ఉంటారో అది మీకు దాంట్లో టేస్ట్ దొరుకుద్ది. ఎప్పుడైతే మీరు రోజు అటెండ్ అవుతూ ఉంటారో, నాకు తెలిసిన ప్రజెంటేషనే కదా, నాకు తెలిసిన ఇన్ఫర్మేషనే కదా ఇదంతా, నాకు ఇంకా కొత్తగా ఏం తెలియాలి, నాకు అన్నీ తెలుసు కదా, ఆ ప్లాన్ ఉంది, ఆ పీపీటీ అంతా తెలుసు, ఓకే, ఆ ఫస్ట్ లాస్ట్ వరకు తెలుసు, దా అన్ని ఇన్కమ్స్ నాకు తెలుసు. ఇది కాదండి. ఎన్ని తెలిసినా మీరు వినగా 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 వినగా, పదే పదే వినగా, వందల సార్లు వినగా, వేల సార్లు వినగా మీరు దాంట్లో ఒక షార్ప్ అయిపోతారు. ఎప్పుడైతే షార్ప్ అయిపోయారో మీరు మాట్లాడే కాడ కూడా మీ మాటలు షార్ప్ అయిపోతాయి. అట్ the same time మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా బాగా ఇంక్రీజ్ అవుతాయి. ఇవన్నీ ఎప్పుడైతే జరిగినాయో డౌన్ లైన్ దగ్గర మీరు చాలా ధైర్యంగా, నమ్మకంగా, అదేవిధంగా చాలా సిస్టమేటిక్గా ఒక డిసిప్లినరీ డిసిప్లినరీ మేనర్స్లో మీరు వాళ్ళతో డిస్కస్ చేయగలుగుతారు. ఫ్యూచర్ యొక్క ప్లానింగ్ ఎలా ఉండబోతుందో మీరు వాళ్ళతో చెప్పగలుగుతారు. ఎందుకంటే అది అన్నిసార్లు పదే పదే వినబట్టి. If not మీ వల్ల కాదు. అసలు మీరు ఆన్లైన్ క్లాస్కి అటెండ్ అవ్వకపోతే మీరు కొంతకాలానికి డైల్యూట్ అయిపోతారు. దేవుడి గుడికి వెళ్లకుండా మీరు నా దగ్గర లోపల ఉందండి నా భక్తి, నా భక్తి మైండ్లో ఉందండి, మనసులో ఉంటే చాలండి, అక్కడికి ఎందుకులేండి, ఇవన్నీ తప్పించుకునే మాటలు. అక్కడికి వెళ్ళటం వల్ల అంటే అక్కడైనా దేవుడు ఇక్కడ లేడా, ఇలాంటి వితండవాదం మాట్లాడేవాళ్ళు ఉంటారే, వాళ్ళు కొంతకాలానికి ఎంత లోపల లోపల మనసులో ఉంచుకున్నా ఉంచుకున్నా కొంతకాలానికి డైల్యూట్ అయిపోద్ది ఆ రిలేషన్. దేవుడికి భక్తుడికి ఉండే రిలేషను డైల్యూట్ అయిపోద్ది. ఇద్దరి యొక్క రిలేషను స్ట్రాంగ్ అవ్వాలంటే గుడికి వెళ్ళాలి. దేవుడు ఏ గుడిలో ఉన్నాడో ఆ గుడి దగ్గరికి వెళితేనే ఆ భక్తుడికి భగవంతునికి భక్తునికి మధ్యలో ఉండేటువంటి రిలేషను అనుసంధానం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు అర్థం ఉందా? అలాగే అలాగే అట్ the same అంటే అట్ the same అంటే కంపారిజన్తో అట్లా పెట్టుకోండి, ఓన్లీ రిలేషన్ గురించే మాట్లాడుతున్నా. ఇక్కడ కూడా ఆన్లైన్ క్లాస్ మీరు ఎప్పుడైతే ఎడిక్ట్ అయ్యారో ఆన్లైన్ క్లాస్కి మాత్రం మీరు ఆన్లైన్ క్లాస్కి అదేవిధంగా ఆ బిజినెస్ వాట్సాప్ గ్రూప్కి దాంట్లో ఉండే యాక్టివిటీకి మీరు ఎడిక్ట్ అయ్యారో మీ సక్సెస్ మీరు రాసుకున్నట్టేనండి. మీరు చేయటం అనేది రెండో పాయింట్, ఇంకా సెకండరీ సెకండరీ వర్క్, అది ప్రైమరీ వర్క్ ఇదనమాట. మీ వాట్సాప్ గ్రూప్కి అడిక్ట్ ఎడిక్ట్ అవ్వాలి. మీరు ఫోన్ లాక్ ఓపెన్ చేశారంటే ముందుగా వెళ్ళాల్సింది మీ మీ వాట్సాప్ గ్రూప్కి. లాక్ ఓపెన్ చేసిన వెంటనే ఎవరెవరు వాట్సాప్లో ఏమేమి మెసేజ్లు పెట్టారు, ఏ గ్రూప్లో ఎవరు పెట్టారు, ఈ స్క్రోల్ చేయటం కాదు, ముందు డైరెక్ట్గా మీ వాట్సాప్ గ్రూప్కి అవసరమైతే దాన్ని పిన్ చేసి పెట్టి టాప్లో పెట్టుకోండి.
ఎవరు పెట్టకపోతే యాజ్ ఏ లీడర్గా మీరు ఒక కొటేషన్ పంపించండి, ఒక మంచి మో మంచి మోటివేషన్ వీడియో మీరు పంపించండి, మీరు పెట్టండి. ఇప్పుడు మనకి ఇంచుమించుగా ఒక న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా చాలా మోటివేషన్ స్లైడ్స్ ఓపెన్ పెడుతున్నారు, బాగా డిజైన్ చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే బాగా వాటికి డిమాండ్ ఉంది, అందరూ వాడుకుంటున్నారు, అన్నింటిలో ఫ్రెండ్స్ సర్కిల్లో సర్క్యులేట్ చేస్తున్నారు, బాగా బాగా వైరల్ అవుతున్నాయి. సో వాటిలో ఏదైనా తీసుకోండి, మీ న్యూస్ ఛానల్స్లో వచ్చే వాటిని కానీ ఇంకా వేటి వేటికి మోటివేషన్ తీసుకోండి, దాన్ని చక్కగా క్రాప్ చేయండి, మీ మీ గ్రూప్లో మీరు సెండ్ చేయండి. ఎంత అద్భుతంగా ఉంటుంది. డిజైన్ ఎవరో చేశారులేండి, డిజైన్ ఎవరో చేశారు, దాన్ని మీరు కాపీ పేస్ట్ చేసి యూటిలైజ్ చేసుకోవచ్చు కదా సోషల్ మీడియాలో, మీ గ్రూప్లో యూటిలైజ్ చేసుకోవచ్చు కదా, మీ ఫ్రెండ్స్లో మీ డౌన్ లైన్స్లో ఇటు గ్రూప్స్లో పెట్టుకోవచ్చు కదా. అది ఎవరో డిజైన్ చేసి నేను పెడుతున్నాడా అని బుద్ధి ఉన్నవాడు ఎవడు అనుకోడు, మా సార్ పెట్టారు కదా బాగుందండి కొటేషన్, తమ్ పెడతాడు, లేదా బొకే పెడతాడు, కంగ్రాట్స్ చెప్తాడు, ఇంకేదో చెప్తాడు. వాడు చెప్పాలంటే ముందు మీరు కూడా చెప్పాలండి మీ అప్లయన్స్, అది కూడా గుర్తుపెట్టుకోండి. అదే అంటున్నాను నేను. అల్టిమేట్గా మీరు వాట్సాప్ గ్రూప్లో యాక్టివ్ యాక్టివ్గా ఉండండి, ఆన్లైన్ క్లాస్లో కూడా యాక్టివ్గా ఉండండి. ఎప్పుడూ యాక్టివ్గా ఉంటే, రెండింటిలో కూడా యాక్టివ్ ఎప్పుడు యాక్టివ్గా ఉంటే ఎంటైర్ బిజినెస్లో నియర్లీ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మీరు సక్సెస్ రూట్లోకి వెళ్ళిపోయినట్టే. మిగిలింది ఏదైతే యాక్టివిటీ చేస్తారో టీమ్ బిల్డింగ్ వగేరా వగేరా వాళ్ళకి ఇచ్చే సర్వీస్ అంటారా, రిమైనింగ్ థర్టీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఉన్నాయంటే ఆటోమేటిక్గా మీరు సక్సెస్ అయినట్టే. ఈ ముఖ్యమైన పాయింట్ మీతో షేర్ చేద్దామని video. Thank you, thank you so much, bye.